తేదీ పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. పున్నమి మరియు అశ్లేష నక్షత్రం బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. పున్నమి నక్షత్రం పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి కోడి మీద, పశ్చిమ కాకి నల్ల కాకి మీద, పింగళ డేగ మరియు నెమిలి మీద, కోడి నెమిలి మీద, కాకి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అశ్లేష నక్షత్రం పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదహారు పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, పింగళ తొమ్మిది రంగు కాకి మీద, పసుపు రంగు కాకి డేగ మీద, కాకి పిచ్చుక రంగు కోడి మీద, ఎర్ర కోడి నల్ల బోర మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బుధవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకి కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళ కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం ఎనభై శాతం, కాకి కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కోడి పచ్చ కాకులను వినియోగించుకోవచ్చు, అదేవిధంగా కాకులను వినియోగించుకోవచ్చు, కాకినెమిలిలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు, అదేవిధంగా కోడి కాకినెమిళ్ళని అన్నింటిని కూడా వినియోగించుకోవచ్చు. వీటిలో ఎక్కువ శాతం కాకులు వినియోగించుకోవటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కలపైన నడుము పైన నలుపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి కాకులుగా మనం గుర్తించడం జరుగుతుంది. ఇవి కాకి పింగళ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడినెమిలి కోడినెమిలి బుధవారం రోజు ప్రత్యేకించి సీతువాలు, కోటినెమిలిగా ఉండే సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోటినెమిలి మీద కూడా విజయం సాధించగలుగుతాయి. ఏది? సీతువాలు. సీతువా వచ్చేసి కోటినెమిలి లాగానే ఉండాలి, అప్పుడైతే విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం ఒక బుధవారం రోజు మాత్రమే. మిగతా రోజుల్లో కోడి రసంగులు కానీ అదేవిధంగా కాకినెమిలిలో కోడి చూపు ఉంటే కోడి నెమళ్ళు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. బుధవారం రోజు సీతువాలు కూడా ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి నెమలి మీద కూడా విజయం సాధించవచ్చు. కానీ తెల్లగోడిని ఎంచుకునే విధానంలో పూర్తిగా అనుభవం ఉంటేనే అందులో ఎంచుకోండి, లేకపోతే అనుభవం లేకపోతే దాంట్లో పందాలు వేసి అపజయం పాలు అవ్వద్దు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోటి రసంగి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోటినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడినెమిలి పందెంలో బుధవారం రోజు ప్రత్యేకించి సీతువాలను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధిస్తూ ఉంటారు. సీతువాలు అందుబాటులో లేనప్పుడు, సీతువా గురించి మీకు పూర్తి అవగాహన లేనప్పుడు కోడి రసంగులను, కాకినెమిలిలో కోడి చూపుంటే కోడి నెమిళ్లను వినియోగించుకోవడం వల్ల కూడా మీరు విజయ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు డేగా ఎర్ర బ్రష్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి నెమిలి అని అంటారు. కాకి నెమిలికి ఏమాత్రం డేగ పైసం ఉంటే, కాకిడాగ పర్లాలైతే వాటి మీద కొంచెం ఇబ్బందులకు గురవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకినెమిలికి డేగ పశాలు కానీ ఏదైనా కాకిడాగ పర్లాలైతే అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదే అన్ని ఉంటాయని ఎర్ర బ్రాస్ మీద విజయం సాధిస్తుందని కాదు, వేరే కోళ్ళ మీద విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏ అయితే గెలిచే కోడి పుంజులు ఉంటాయో డేగా పింగళాలు వాటి మీద విజయాలు సాధించు. ఏ అయితే ఓడిపోతూ ఉంటాయో కోడి నెమలి మీద వేసుకున్నట్లయితే ఇది కాకిడాగ పర్లా అవటం వల్ల, డేగ పశ్చిమ ఉండటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఉంటాయి. అంతేగాని కాకిడాగ పర్లా అవుతుంది కదా మనం నేను ఎర్ర ఎర్ర బ్రష్ మీద వేస్తానంటే ఎర్ర బ్రష్ మీద వేస్తే అపజయం పాలవడానికి కూడా సేమ్ అంతే అవకాశాలు అనేవి ఉంటాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలన్నీ ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి.
ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రష్ను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎర్ర బ్రష్లు లేని పక్షంలో బాగా పసిమి కలిగిన డేగలను వినియోగించుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. డేగా పింగళ పందెంలో లైట్ కోడి చూపుంటే పర్లేదు, కానీ ఎక్కువ పరిమాణంలో కోడి చూపుంటే అది కోడి డేగ కోడి డేగ లేకపోతే కోడిగా పోట్లాడి అపజయం పాలవుతానికి అవకాశాలు ఉంటాయి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కోడి డేగలో వేసే డేగ వేరుగా ఉంటుంది, నెమిలి డేగలో వేసే డేగ వేరుగా ఉంటుంది, డేగ పింగళలో వేసే డేగ వేరుగా ఉంటుంది. వీటన్నిటి మధ్య తేడా అనేదాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడికాకి. ఈ కోడికాకి పందెంలో ఒంటి గంట పదిహేను నిమిషాలు కొంతమంది పందాలు వేయటం అనేది జరుగుతుంది. ఆ టైంలో వచ్చేసి కాకులు, కోడి పచ్చ కాకులు కాదు, కోడి కాకులు కాదు, ఏటి మీద అయినా సరే కాకి అనేది పందెం జరుగుతుంది. అదే ఏ విధంగా వేస్తారంటే ఒంటి గంట పదిహేను నిమిషాలకి మధ్యవర్తి టైం లేకుండా వేయటం అనేది జరుగుతుంది. ఆ టయాల్లో ఎక్కువగా వచ్చేసి కాకులు విజయాలు సాధిస్తుంటాయి. ఆ టైంలో కోడి పచ్చ కాకులు మనం పెట్టినా కానీ అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం అంటే కాకిడాగలో కోడి చూపున్న కోడి కాకులనే వినియోగించుకోవాలి. పూర్తిగా శుద్ధ కోడి కాకులను తొమ్మిది రంగు కాకిలో కోడి చూపునే వాటిని అంతగా విజయాలు సాధించవు. అది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్రనెమిల మీద తొంభై ఐదు శాతం వరకు, కాకిడాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోరం మొత్తం ఎరుపు, నలుపు, మెడలో ఎరుపు, మెడలో కోడి చూపు, రెక్కలపైన, మెడపైన, నడుంపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న వాటినే మనం కోడి కోడి పచ్చకాకులుగా మనం లెక్కించడం అనేది జరుగుతుంది. ఎదర నల్లబొర కాకుండా ఏమాత్రం డేగ పశ్చిమ ఉన్నా సరే ఎదురు కోడిని బట్టి ఇది మారే స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి కోడి పచ్చకాకులను ఎంచుకునేటప్పుడు పూర్తిగా జాగ్రత్తలు వహించవలసిందిగా కోరుతున్నాను. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు నెమిలి డేగ. ఈ నెమిలి డేగ పందెం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఐదు గంటల దాకా నెమిలి డేగ ఆడటానికి అవకాశాలు ఉంటాయి. ఐదు గంటల తర్వాత నెమిలి డేగలు అంతగా పందాలు వినియోగించుకోవట్లేదు. ఇదే విధంగా రసంగులు నెముళ్ళు అవుతాయని చాలామంది ఈ పందాల్లో వినియోగించుకుంటుంటారు. రసంగిని మీరు ఎంచుకునేటప్పుడు మెడలో ఎరుపున్నప్పుడు నెమిలి నెమిలి డేగ పందెంలో మెడలో ఎరుపున్న రసంగులనే మనం ఎక్కువగా వినియోగించడం అని జరుగుతుంది. మెడలో ఎక్కువగా ఎరుపున్న రసంగులు వినియోగించుకోవటం వల్ల ఇవి ఎర్రగాకులుగా అయితే అపజయం పాలవుతారు. First point. రెండో పాయింట్ వచ్చేసి పైన మెడపైన, నడుము పైన, రెక్కల పైన నెమిలి పశ్చిమ అనేది ఉండాలి. అప్పుడు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఈ ఎర్రనెమిళ్ళు అనేవి వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధిస్తాం. రసంగుల మీద అంతగా డిపెండ్ అవ్వటానికి బుధవారం రోజు అంతగా అనుకూలించదు. మిగతా రోజుల్లో అనుకూలించినంత ఇదిగా రసంగులకి ఈ బుధవారం రోజు అంతగా అనుకూలించదు. ఐదో జాములు నెక్స్ట్ ఈ ఐదో జాములో ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్ర నెమలను లేదా ఎర్ర రస రసంగులను వినియోగించుకోవచ్చు. కానీ రసంగులను ఈరోజు అంతగా వినియోగించుకోవటం వినియోగించుకోకపోవటం వల్ల మంచిగానే ఉంటుంది. ఎక్కువ శాతం ఎర్ర నెమలను, నెమిలి డాగలను, ఎర్ర డాగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.